అందరికీ నమస్కారం అండి. నా పేరు కేవి రమణ. నేను ఎల్ఐసిలో చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా పనిచేయుచున్నాను. ఎల్ఐసిలో అనేక రకాలైనటువంటి మంచి మంచి పాలసీలు ఆ, పాలసీదారుల కోసం ఉన్నాయి. అటువంటి పాలసీలు తీసుకునే ముందు, అటువంటి పాలసీల గురించి తెలుసుకునే ముందు అసలు ఎల్ఐసి అంటే ఏమిటి, ఎల్ఐసి ఎందుకు తీసుకోవాలనే విషయాన్ని ముందు మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎల్ఐసి అనేది మన జీవితానికి ఒక రక్షణగా ఉండేటటువంటి ఒక ఆ, నమ్మకాన్ని కలిగించేటటువంటి, ఫ్యామిలీకి భరోసాని ఇస్తున్నటువంటి ఒక బ్రాండ్. ఎల్ఐసి అనేది గవర్నమెంట్ సంస్థ, గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి ఈ సంస్థ. ఈ సంస్థలో పాలసీ తీసుకునేటప్పుడు అనేక రకాలైనటువంటి ఆలోచనలు చేసి ఆ పాలసీని తీసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది పాలసీదారులు. అయితే ఈ పాలసీ ఎందుకోసం తీసుకోవాలి, అసలు పాలసీ ఎల్ఐసి అనేది ఎందుకు అవసరం అనుకున్నట్లయితే, ప్రతి వ్యక్తి మన భగవద్గీతలో చెప్పినట్లు జాతస్యం మరణం ధ్రువం, పుట్టిన వ్యక్తి మరణించక తప్పదు. అది ఎప్పుడు ఎలా జరుగుతుందో ఎవరికీ తెలియనటువంటి విషయం కాబట్టి ఒక వ్యక్తి మీద అనేక మంది ఫ్యామిలీ మెంబర్స్ డిపెండ్ అయ్యి ఉంటారు. భార్య, పిల్లలు, తల్లి, తండ్రి, ఈ విధంగా ఒక కుటుంబ యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉంటారు. కాబట్టి అతనికి ఏదైనా సరే జరగకూడనిది ఏదైనా జరిగితే అటువంటప్పుడు ఆ కుటుంబానికి ఆర్థిక పరమైనటువంటి భరోసాని ఇచ్చేదే ఎల్ఐసి. ఈ యొక్క ఆర్థిక భరోసా లేకపోయినట్లయితే మనకి ఏదైనా జరిగినప్పుడు ఆ కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ చాలా కష్టాలను అనుభవించాల్సినటువంటి పరిస్థితి. అయితే ఈ ఇన్సూరెన్స్ ఎంత తీసుకోవాలి, ఎవరికి ఎంత ఉండాలనేటటువంటిది మనం మాట్లాడుకునేటట్లయితే, ఇన్సూరెన్స్ భాషలో ఒక వ్యక్తి నెల సంపాదన ఏదైతే ఉందో, నెలకి సంపాదించేటటువంటి సంపాదన ఏదైతే ఉందో ఒక వ్యక్తి, ఆ వ్యక్తి లేకపోయినా ఆ సంపాదన అనేటటువంటిది ఆ ఫ్యామిలీకి వెళ్ళేటటువంటి విధంగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక లక్ష రూపాయలు కనుక ఒక వ్యక్తి సంపాదించినట్లయితే ఆ వ్యక్తి లేకపోతే ఒక కోటి రూపాయలకి ఇన్సూరెన్స్ ఉన్నట్లయితే ఆ కోటి రూపాయలు ఇన్సూరెన్స్ కవరేజ్ ద్వారా వస్తే ఆ కోటి రూపాయలు ఎక్కడైనా మనం ఏ బ్యాంకుల్లో డిపాజిట్ చేసుకున్నా ఒక ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు వస్తుంది. అంటే ఆ వ్యక్తి భౌతికంగా లేకపోవచ్చు, కానీ ఆ వ్యక్తి నుంచి వచ్చినటువంటి సంపాదన ఏదైతే ఉందో అది ఆగిపోకుండా ఉండడం వలన ఆ ఫ్యామిలీ ఆర్థిక ఇబ్బందులు పాలవకుండా ఉంటుంది. ఇదే కుటుంబానికి రక్షణగా ఉండేందుకు తీసుకునేదే ఎల్ఐసి, అదే ఇన్సూరెన్స్ అనేటటువంటిది. అంటే ఎల్ఐసి భాషలో చెప్పాలనుకుంటే, ఇంకొక రకంగా చెప్పాలనుకుంటే, ఒక ఎగ్జాంపుల్ ప్రకారం చెప్పాలనుకుంటే, ఒక కుటుంబ యజమాని ఒక ఇంటిని విడిచి ఒక పది రోజులు ఎక్కడికైనా క్యాంప్ వెళ్ళాలనుకోండి, మనం ఆ కుటుంబ యజమాని ఏం చేస్తాడంటే ఆ కుటుంబానికి ఒక ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు ఆ కుటుంబ పోషణార్థం ఖర్చుల నిమిత్తం ఇచ్చి వెళ్తాం. అలాగే ఆ కుటుంబంలో ఉన్నటువంటి యజమాని ఒక నెల రోజులు క్యాంప్ వెళ్ళాలనుకోండి, అప్పుడు ఈ ఐదు వేలు సరిపోవు కదా, ఆ నెల రోజులకి సరిపడా ఆ అమౌంట్ని పెంచి పదిహేను వేలు ఇరవై వేలు ఆ కుటుంబ తాలూకా అవసరాలను బట్టి ఆ యజమాని ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ యజమాని అనేటటువంటి వాడు ఇక పూర్తిగా రాడు అనుకునేటప్పుడు ఎంత ఇవ్వాలి అనేదే ఇన్సూరెన్స్. అది ఎవరికి వాళ్ళుగా ఆ కుటుంబ బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి ఆ తెలుసుకొని అంతవరకు ఇన్సూరెన్సు చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకే మనిషి ప్రతి మనిషి ఏమనుకుంటామంటే అందరం చనిపోతామని తెలుసు, అందరం ఏదో రోజు ఇక్కడ నుంచి వెళ్ళిపోతామని తెలుసు. కానీ ప్రతి వ్యక్తి నాతో సహా ఏమనుకుంటామంటే అందరూ చనిపోతున్నా నేను ఎప్పుడోకప్పుడు చనిపోవాల్సి వచ్చినా అప్పుడే నేను నాకేమీ జరగదు అనేటటువంటి ఆలోచనలో మనం ఉంటాం. కాబట్టి మనం చూస్తూ ఉంటాం, అయ్యో ఇతను ఇతను మొన్నటి వరకు బాగానే ఉన్నవాడే, మనం మాట్లాడేమనేటటువంటి సందర్భాలు మనం స్నేహితులతో మాట్లాడుకునేటప్పుడు వింటూ ఉంటాం. అలాగే మన విషయం వచ్చేసరికి మనం ఇన్సూరెన్స్ తీసుకోవడంలో లేట్ చేస్తూ ఉంటాం, అంటే కమిట్మెంట్ని ప్రొలాంగ్ చేస్తూ ఉంటాము. ఇది మంచి పద్ధతి కాదు అనేటటువంటిది అభిప్రాయం. అయితే ఎందుకంటే అంత గట్టిగా చెప్పాల్సినటువంటి అవసరం, ఒక చెప్పులు కూడా ఒక గుడికి వెళ్ళేటప్పుడు బయట విడిచిపెట్టేస్తే ఏ పోతాయనే ఉద్దేశం మీద ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చి ఒక గంటకి ఇన్సూరెన్స్ చేయించి మనం వస్తాము. లేదంటే దండం పెట్టేటప్పుడు కూడా భగవంతుడికి చెప్పులు ఏమైపోయేటటువంటి ఆలోచనలో మనం ఉంటాం. కాబట్టి అందువలన ఖచ్చితంగా ప్రతి వ్యక్తి వ్యక్తికి వాళ్ళ స్థామతకు తగ్గట్టు, వాళ్ళ యొక్క ఆర్థిక అవసరాలకు తగ్గట్టు, వాళ్ళ మీద డిపెండ్ అయినటువంటి ఫ్యామిలీకి సంబంధించినటువంటి వివరాలకి ఆ యజమాని ఆలోచిస్తూ ఇన్సూరెన్స్ అనేది తీసుకుంటారని ఆశిస్తున్నాను.